ఆటో డ్రైవర్లు అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వానికి కూడా మేము కృతజ్ఞత భావంతో ఉన్నాం. కానీ మీరు ఏం చేస్తున్నారని మీకు అర్థమవుతుందో లేదో తెలియదు అనుకుంటాను. మేము ఆటో డ్రైవర్లు రాష్ట్రం మొత్తం ఐదు కోట్లన్నర జనాభా ఉంటే అందులో కోటి జనాభా ఖచ్చితంగా ఆటో డ్రైవర్లు మోటార్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఉంటారు. క్యాబ్లు అయితేనేంటి, ఆటోలు అయితేనేంటి, ప్రైవేట్ వెహికల్స్ అయితేనేంటి, మేము అందరం డ్రైవర్లు. మేమే కోటి మంది ఉంటే మా ఫ్యామిలీతో కలిపితే రెండు కోట్ల జనాభా ఉంటుంది. రెండు కోట్ల జనాభాని కనీసం ఆలోచించకుండా మీరు ఫ్రీ బస్ పెట్టేశారు. వీళ్ళు బతుకులు ఏమవుతాయి ఏంటి, వీళ్ళు జీవనోపాధి కోల్పోతారా లేదా ఏంటని ఏం ఆలోచించకుండా ఫ్రీ బస్ పెట్టేశారు. దీనివల్ల ఎవరు నష్టపోతున్నారు, ఎంత నష్టపోతున్నారు అంటే మీరే, మేము చెబుతాం, మీరు ఆలోచించండి. మీరు స్పేర్ పార్ట్స్ సామాన్లు పెంచితే కొనుక్కుంటున్నాం ఎంత రేట్ అయినా సరే, బండి రిపేర్ వస్తుంది. అలాగే ఆటో, కొత్త ఆటో తీసుకునేటప్పుడు సెంట్రల్ జిఎస్టీ అరవై ఐదు వేలు, స్టేట్ జిఎస్టీ అరవై ఐదు వేలు, లక్ష ముప్పై వేలు ఎక్స్ట్రా పెట్టి ఆటో కొనుక్కుంటున్నాం, అయినా భరిస్తున్నాం దాన్ని. ఏ బ్రేక్ ఇన్స్పెక్టర్ కేసులు రాస్తుంటే మంచో చెడో మేము చేసిన ఒక తప్పు, ఒక టికెట్ ఎక్స్ట్రా ఎక్కించుకోవడం వల్ల, ఫ్రంట్ టికెట్ వెళ్ళడం వల్ల, కాకిసెట్ లేపడం వల్ల మొత్తం కేసు రాస్తుంటే కడుతున్నాం. అలాగే ట్రాఫిక్ వాళ్ళు కేసులు రాస్తుంటే అవి కడుతున్నాం. అవి కడుతుంటే కస్టమర్తో అవమానాలు పడుతూ పదో ఇరవై సంపాదించుకుని మా పొట్ట కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారో మీరు ఆలోచించండి. ఇంకొక విషయం ఏంటంటే మా వల్ల మేమే బతుకుతున్నాం అనుకుంటే మాతో పాటు టింకరింగ్ చేసేవాళ్ళు, ఆటోమొబైల్ స్పేర్ పార్ట్లు అమ్మేవాళ్ళు, మెకానిక్లు, ఎలక్ట్రీషియను ఇంతమంది బతుకుతున్నారు. ఇంతమంది జీవనోపాధిని పోగొట్టి మీరు ఏం చేద్దామని అసలు కష్టపడి బతికేవాడికి బ్రతుకు తెరువు లేకపోతే వీళ్ళు ఏమవుతారు? అవుతే భరించలేనివాడు ఆత్మహత్య చేసుకుంటాడు, భరించేవాడు ఏదైనా చేద్దామని దొంగతనాలు, మోసం చేయటాలు ఇలాంటి వాటికి పాల్పడతారు. దీని అంతటికీ ప్రభుత్వమే కారణమవుతుంది. అందుకని మీరు ఆలోచించండి మొదట వీళ్ళందరికీ జీవనోపాధి ఏం చేద్దామని. ఫ్రీ బస్ పెట్టేశారు, పెట్టేసుకుంటే నిన్న జగ్గంపేటలో జరిగింది, తోపిసలాట జరిగి ఒక ఆవిడని తోసేశారు. తోసేస్తే ఏమైంది, ఆవిడ కాలు డ్యామేజ్ అయిపోయింది, ఆవిడ లైఫ్ పోయినట్టే కదా. అలాగా మీరు కరెక్ట్ పద్ధతిలో వెళ్ళకుండా అటు ప్రజల్ని, ఇటు ఆటో డ్రైవర్ల కుటుంబాలని నాశనం చేస్తారు మొత్తం మీద. దీనివల్ల మీరు ఆలోచించండి, మాకు ఏం చేద్దాం అనుకున్నారు మీరు చేయండి. ఫ్రీ బస్ వల్ల మీకు ఎంత ఉపయోగం ఉందో మీరు వాగ్దానం చేసేసాం, ఫ్రీ బస్ చేసేసాం, మా పని అయిపోయింది అనుకుంటున్నారు మీరు. దీనివల్ల ఎంతమంది ఎన్ని కోట్ల జనాభా నష్టపోతున్నారు, ఎంతమంది ఎన్ని విధాలు పాడైపోతున్నారు, ఏమవుతుంది ఫ్యూచర్లో రాష్ట్రం అనేది మీరే ఆలోచించండి. మీరు అలా చేయాలనుకున్న వాళ్ళు ఏం చేయాలి? ప్రభుత్వానికి ఫ్రీ బస్సు ఏం పెట్టకలే ప్రభుత్వం. ఆ టికెట్ ఉన్న రేటుని నలభై రూపాయలు ఉన్న టికెట్ని ఇరవై రూపాయలు చేయండి, సగం తీసుకోండి, సగం తీసుకోండి. ఎవరి విధానాలు జరుగుతాయి. మొత్తం పని చేయని వాడు ఎంత సోమవారం అవుతాడో, ఫ్రీగా వస్తే పెనాలు తాగేవాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నారు. అలాగే మీరు ఆలోచించండి. ముందు వెనక చూడకుండా పథకాలు పెట్టేసి, ముందు వెనక చూడకుండా మాట్లాడేసి మేము అమలు చేసేస్తున్నాం, మేము చేసేస్తాం, ఆడవాళ్ళు ఉంటే చాలు ఓట్లాడిపోతాం, ఆడవాళ్ళు కూడా మా ఇంట్లో వాళ్ళే, అది గుర్తుపెట్టుకోండి. మొదట గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆటో వ్యవస్థను ఏం చేద్దాం అనుకుంటున్నారో చేయండి, అంటే మార్పు చేయండి. అంటే నాశనం చేయమని కాదు, బాగు చేయమని చెబుతున్నాం మేము అందరం కూడా. అందరు ఆటో డ్రైవర్ల తరపు నుంచి నేను చెబుతున్నా, అర్థమైందా? ఈ రోజుకి ఖచ్చితంగా వారం రోజులు దాటింది, వారం రోజులు దాటిన లోపే పరిస్థితి తారుమారు అయిపోయింది ఆటో వాళ్ళ పరిస్థితి. ఏ రోడ్డు మీద కానీ జనం కనపట్టలేదు, ఎక్కేవాళ్ళు లేరు, దిగేవాళ్ళు లేరు. ఏ ఆయిల్ కొట్టించడానికి కొట్టించిన కొట్టి కనీసం డబ్బులు వస్తే ఆయిల్ కొట్టిద్దామని చూస్తుంటే ఆ డబ్బులు కూడా రావట్లేదు, జేబులోంచే తీసి కొట్టిస్తున్నాం వారం రోజుల నుంచి ఇదే పరిస్థితి. మరి ఏం చేస్తారో చెయ్యండి ప్రభుత్వం. ఇదే మీరు మార్పు చెయ్యాలనుకుంటే ఇప్పుడే డెసిషన్ తీసుకోండి, లేదంటే ఇది పెద్ద ఉద్యమంగా మారిపోద్ది. ఇది ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయిపోయి ఇది ఏమవుతుందో కూడా తెలియదు, ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియదు. అందరూ.